నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మనం రీసెంట్గా చూస్తున్నాము, ఎక్కడ చూసినా కూడా మన ఓవరాల్ ఇండియాలోనే కాకుండా ప్రపంచం మొత్తం భూకంపాలు వస్తున్నాయి, సముద్రాల్లోంచి వింత వింత జీవులన్నీ బయటకు వస్తున్నాయి, ఏదో ఒక వైట్ ఫిష్ కూడా బయటకు వచ్చింది. ఇవన్నీ బయటకు రావడానికి సిమ్టమ్ ఏంటి అంటే త్వరలో యుగాంతం అయిపోతుంది అని కొంతమంది మాట్లాడుతుంటే, మరి కొంతమంది ఇయర్ ప్రభావం అనుకుంటా ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలా ఉంది అని చెప్పి. అసలు దీన్ని మనం ఎలా చూడాలి? ఇవన్నీ ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్టార్టింగ్ నుంచి జరగడానికి రీజన్స్ ఏంటి?
తప్పకుండా నాన్న, మీరు అడిగిన ప్రశ్న బాగుంది, కానీ స్టార్టింగ్ నుంచి జరిగింది కాదు నాన్న, ఇది గత జన్మ గత సంవత్సరం జరిగింది. క్రోధినామ సంవత్సరంలో క్రోధం అంటే ఏంటి అర్థం అంటే కొంచెం కోపము, ద్వేషము అన్నీ ఉంటాయి. సో క్రోధినామ సంవత్సరానికి అధిదేవత ఎవరు? కుజుడు. కుజుడు భూమి భూమి కారకుడు, అంటే భూమిపుత్రుడు అంటాం, మంగళుడు అంటాం. అంటే తొందరగా అన్ని ప్లానెట్స్ కంటే ఫాస్ట్గా రియాక్ట్ అయ్యే ప్లానెట్ చెప్పాలంటే, మీ భాషలో అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలంటే తొందరగా రియాక్ట్ అయ్యే ప్లానెట్. ఇప్పుడు మన సడన్గా కోపం వస్తుంది, చాలా మందికి ముక్కు మీద కోపం ఉంటుంది, అది ఆయన కారకత్వం అనమాట. జాతకంలో ఆయన ఉండే స్థానాలు బట్టి వాళ్ళ కోపాలు వస్తూ ఉంటాయి. ఫాస్ట్గా రియాక్ట్ అవుతారు, ఫాస్ట్గా మాట్లాడతారు, చాలా గట్టిగా ఆన్సర్స్ చెప్తారు, ఆ ఆన్సర్ కొట్టినట్టు ఉంటాయి మనకి. సో ఇది ఆ కారకత్వం అన్నమాట. సో క్రోధినామ సంవత్సరంలో జరిగిన విషయం ఏంటంటే, కుజుడు అధిపతి కనుక ఆయన వెళ్ళేటప్పుడు ఆ క్రోధాన్ని, ఆ వెళ్ళేటప్పుడు ఆయన ఆ శాంపిల్స్ మనకు తెలియాలి కదా. అలాగే సముద్రంలోంచి వచ్చే వాటర్లోంచి వచ్చే ఎనర్జీస్, ఈయన అదొక భూమి పుత్రుడు ప్లస్ అగ్నికారతత్వం రాశి, ఎందుకంటే ఈయన మేషరాశికి అధిపతి. సో మేషరాశి అగ్నితత్వ రాశి. సో ఎప్పుడైతే నీ ఇప్పుడు ఒక నీళ్ళల్లోకి ఒక అగ్ని చొరవ అయితే క్లెన్జింగ్ అవుతుంది, ప్లస్ రెండు కొన కలవు, రెండు కలవు, దానివల్ల ఏంటంటే దాంట్లో ఉన్న కొన్ని మెటీరియల్స్ అన్నీ బయటపడతాయి. అలా జరిగినవి ఇవన్నీ బయటకు వచ్చేవి. సో దాని ఎఫెక్టు మనకి చూస్తున్నాం. ఇక విశ్వవసునామ సంవత్సరం అధిపతి రవి భగవానుడు, ఈయన ఆత్మకారకుడు. అంటే మన శరీర భావాలు ఎలా ఉంటాయో అది ఆయన తత్వం. సో ఈ ఈయన ఈయన మొత్తం ఏంటంటే పూర్తిగా ధర్మ పరిపాలకుడు. ఈయన ఏ విషయమైనా ధర్మంగానే ఉండాలి. నువ్వు ఏదైనా సరే న్యాయంగా అడుగు చేస్తాను. కొంతమంది ఉంటారు, నువ్వు అడిగిన దాంట్లో న్యాయం అనిపించలేదు అందుకే నేను చేయలేదు అంటారు. ఇంకేం ఆన్సర్ ఉండదు, మళ్ళీ సైలెంట్ అయిపోతారు వాళ్ళు. మళ్ళీ అడిగితే అది చెప్తారు, నువ్వు న్యాయం అనిపిస్తే చేస్తాను. ఈ విషయంలో ఆత్మకారకుడు అంటే మన ఆత్మ ఏదైతే ఇష్టపడతామో అది జనరల్గా చేస్తుంటాం కదా. అంటే మన మనసు నచ్చింది, మనకి ఏదైనా అనిపిస్తుంది, మన ఇంట్లో ఏవైతే ఫాలో అవుతామో దాన్ని మించి నువ్వు వెళ్ళం కదా ఏదైనా. అలాగే ఈ విశ్వవసునామ సంవత్సరం రవి అధిపతి కనుక చాలామంది అనుకుంటుంటారు మనకి ఏం అనిస్తే చేయొచ్చు, దానికి ఎవ్వరు ఏం అడ్డు ఆపు లేదు అనుకుంటారు. అలా అడ్డు ఆపు లేకుండా చేసే వాళ్ళకి శిక్ష పడుతుంది. ఆయన న్యాయంగా లేదు కదా, శిక్షిస్తాడు. ఈ విశ్వవసునామ సంవత్సరంలో చాలామందికి ఏంటంటే సరిగా లేకపోతే సడన్గా జరిగే ప్రమాదాలు ఏము ఏముంటాయంటే శరీరానికి సంబంధించిన మార్పు మార్పులే ఉంటాయి, ప్రకృతికి సంబంధించిన మార్పులు అయితే ఉండవు. మనుషులకి మనుషుల్లోనే తెప్పిస్తారు ఆయన, ఎందుకంటే ఆయన ఆత్మకారకుడు కనుక.
కుజుడు ఆయన ఏంటంటే మొత్తం అన్ని సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేసేసుకుంటాడు ఆయన. అంటే ఎటువంటి సిచ్యువేషన్ నచ్చకపోతే ఏదైనా ఇప్పుడు కోపం వచ్చిందనుకో మనిషి కుర్చీ విసిరేయచ్చు, ఒక చేతిలో ఉన్న పెన్ విసిరేయచ్చు, ఫోన్ విసిరేయచ్చు. ఎందుకు ఆ తత్వం అది. శరీరంలో కోపం వచ్చిందని విసిరేస్తాం మనం. కానీ ఆత్మకారకుడు రవి కోపం వస్తే సైలెంట్గా ఉంటాడు ఆయన. శరీరంలో ఆలోచించి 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 మనం ఎక్కువ ఆలోచిస్తే ఏమవుతుంది, మన బాడీ
ఓవర్ థింకింగ్ చేసి ఏదో ఒక ప్రాబ్లమ్ వస్తుంది.
స్ట్రెస్ ఫాల్ అయిపోయి స్ట్రెస్ గురై మనం బెడ్లో పడతాం, మంచమే పడతాం. తర్వాత బ్రెయిన్కి ఎఫెక్ట్ అవ్వచ్చు, హార్ట్కి ఎఫెక్ట్ అవ్వచ్చు. సో మనుషుల్లో జరిగే ప్రమాదాలు మనుషులు మాత్రమే జరుగుతాయి ఈ విశ్వాసనామ సంవత్సరంలో. అందుకని ఏంటంటే మనం ఏ తప్పు చేయకుండా న్యాయంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి ఈ సంవత్సరం అంతా. అలా లేదు నచ్చినట్టు తినేస్తాం, మన శరీరాన్ని ఒక దేహం అంటే ఒక దేవాలయంలాగా చూడకుండా దాని ఇష్టం వచ్చినట్టుగా దాంట్లో ఏం కావాలంటే అవి వేసేయడం, ఏం కావాలంటే అవి తినేయడం చేసామంటే ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి తప్ప విశ్వంలో జరిగేవి ఏవైతే ఏముండవు, ఏవి ఉండవు.
ఏముండవు. కానీ హైదరాబాద్లో త్వరలోనే భూకంపం రాబోతుంది, పక్క రాష్ట్రంలో రాబోతుంది అని చెప్పి అందరూ భయపెట్టేస్తున్నారు. అంటే నాలెడ్జ్, సైన్స్ తెలిసిన పీపులే ఇలా కామన్ పీపుల్ని భయపెడుతుంటే పాపం వాళ్ళు నిజంగా ఏదైనా జరుగుతుందేమో అనే ట్రాన్స్లోకి వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు ప్రకృతిలో జరిగే కొన్ని కొన్ని నేచురల్లో జరిగే ఏంటి ఏవైతే ఉన్నాయో ప్రకృతిలో జరిగే కొన్ని అంశాలు ఏంటంటేనన్నా, ఎక్కువ కొండలు ఉన్న ప్రా ప్రాంతంలో కొండలు ఎక్కువ తవ్వేస్తుంటే వాటి నుంచి కాస్మిక్ ఎనర్జీ అంటే ఏదైతే ఆకాశం నుంచి వచ్చే సూర్యరశ్మి నుంచి ఆ కొండ లోపలికి ఒక పగులు అనేది వస్తుంది. అది పగిలినప్పుడు సౌండ్ వస్తే కదులుతుంది, అది కొంచెం అది పగిలిన కదిలింది అనుకో అది భూకంపం, అది రావచ్చు. సో ఎక్కడెక్కడ ఎక్కువ కొండలు తవ్వేస్తున్నామో అక్కడ భూకంపాలు వస్తాయి. అందుకే కదా మన పెద్దవాళ్ళు చెప్పింది, కాస్త మధ్యలో కట్టుకోవాలి ఇల్లు, ఏంటి ఇటు పక్క కాస్త నీళ్ళు ఉండాలి, ఇటు పక్క కాస్త చెట్లు ఉండాలి, అటు పక్క కాస్త కొండలు ఉండాలి, మధ్యలో మనం ఉండాలి అని చెప్పి కదా మనం మనం పూర్వం మనం చేసి కట్టుకుంటే ఏదైనా ఇల్లు కట్టుకున్నా ఏదైనా ఊరు వెళ్ళాలన్నా కొండ ప్రాంతం ఉండాలి, నీళ్ళ ప్రాంతం ఉండాలి, వాగు ప్రాంతం ఉండాలి అని చూసుకునే వాళ్ళం.
అవును
ఇప్పుడు ఏ ప్రాంతం చూడకుండా అన్ని చోట్ల కట్టేస్తున్నాం, నీళ్ళలో కూడా కట్టేస్తున్నారు, టవర్స్ వేసేస్తున్నారు కింద నీళ్ళల్లో కొన.
అవును అవును.
మరి వేసినప్పుడు ప్రకృతి ఎక్కడికి పోతుంది? వాటి నుంచి వచ్చే ఎఫెక్ట్ ఏవైతే ఉన్నాయో ఎనర్జీస్ పనిచేస్తుంటాయి. ఇప్పుడు ఆకాశం నుంచి వచ్చే కొన్ని కాంతులు, కొన్ని వలయాలు, కొన్ని గ్ర కొన్ని ఏవైతే సిగ్నల్స్ ఉన్నాయో అవి భూమి మీద పడుతుంటాయి. అవి పడినప్పుడు మనకు తెలియదు, ఎందుకంటే పెద్ద పెద్ద కొండలు ఉన్నప్పుడు మనం అవి సురక్షంగా వాటిలో పడి మనకి ఇబ్బంది ఉండదు. అసలు కొండలే లేకుండా మనం మొత్తం ఇల్లు కట్టేస్తుంటే అవి పడినప్పుడు మనకు సౌండ్స్ అవే వస్తాయి, అవే భూకంపాలు వస్తాయి. రెండు వేల నాలుగులో కూడా భూకంపాలు వచ్చాయి, అప్పుడు కూడా రవి భగవానుడు ఆధిపత్యమే, ఇప్పుడు ఆయన ఆధిపత్యమే.
అవును.
అయితే ఏంటంటే ఇక్కడ మనుషులు చేయాల్సింది ఏంటంటే అధర్మం మీదకి ఎక్కువ వెళ్ళకూడదు, ధర్మ మార్గంలో వెళ్ళాలి. ధర్మ మార్గాన్ని మనం పాటిస్తే ఏ ఏ ఏ ప్రమాదాలు జరగవు. ఎవరైతే అధర్మ మార్గం ప్రవర్తిస్తారో ఆ ప్రమాదం జరుగుతుంది. ఎక్కడ అధర్మం ఎక్కువగా ఉంటుందో అక్కడ నచ్చదు ఆయనకి, సైలెంట్ అయిపోతారు, అదే భూకంపం.
అంటే ఈ ఇయర్ మాత్రమే, అంటే పర్టికులర్గా మీరు అన్నారు ఉగాది తర్వాత ఇది అని చెప్పి, అంటే ఎవ్రీ ఇయర్ ఉగాదికి ఒక్కొక్క ఇది ఫామ్ అవుతూ ఉంటుంది అనుకోవాలా?
లేదు, ఒక్కొక్కరిది రా ఒక్కొక్కరి పద్ధతి. ఇప్పుడు మనకి మనం ఉగాది నుంచి కాకుండా మనం మామూలుగా రాజకీయం తీసుకుందాము. ఒక్కొక్క నాయకుడు వచ్చినప్పుడు ఒక్కొక్క పరిపాలన జరుగుతుంది కదా, వాళ్ళ మనస్తత్వం దానికి తగ్గట్టు జరుగుతున్నాయి.
అవును.
అలాగే మనకి ఇక్కడ నవనాయకులు ఎవరైతే వచ్చారో నవనాయకులు ఆ పద్ధతిలో జరుగుతాయి అన్నమాట. సో రవి భగవానుడు ఆరు స్థానాలకి అధిపతి అయిన ఆదిత్యం తీసుకున్నాయని అప్పుడు ఖచ్చితంగా ఏంటంటే నీతి న్యాయం పాటించే వాళ్ళకి ఏ ప్రమాదాలు జరగవు. లేదు పాటించట్లేదు, అన్యాయంగా అక్రమంగా తినేస్తున్నారు, ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు కట్టేవి కూలిపోతుంటాయి. అది భూకంపమే రావచ్చు, లేకపోతే అవే వాటి అవే కూలిపోవచ్చు, అవి జరుగుతాయి.
సో నేచర్ని మనం డిస్టర్బ్ చేస్తే నేచర్ మనల్ని డిస్టర్బ్ చేస్తుంది.
డిస్టర్బ్ చేస్తుంది. నేచర్ డిస్టర్బ్ ఎప్పుడు చేయకూడదు, ఎందుకంటే అడవి ప్రాంతం వాళ్ళకి వదిలేయాలి. ఇది మరి అవి ఎక్కడ బతుకుతాయి? జీవరాశుల్లో మనతో పాటు అవి కూడా ఉంటాయి కదా, వాళ్ళకంటూ ఒక స్థానం లేకుండా మనం తీసేస్తూ ఉంటే వాటి కోపాన్ని క్రోధాన్ని భగవంతుడు అంటే మనం చెప్తేనే దేవుడు వింటాడా?
అవును.
అవి చెప్తే వినవా దేవుడు?
వింటారు.
వింటారు కదా.
<chuckles>
అందరికీ ఒకటే రూల్ కదా నాన్న, చెప్పే భగవంతుడు ఒకటే అందరికీ.
అవును. అవును.
నువ్వు అప్పుడు అవి కూడా బాధపడుతుంటుంది, ఏంటి స్వామి మాకు ఈ పరీక్ష మమ్మల్ని ఎందుకు పుట్టించావు, ఎందుకు ఇలా తవ్వేస్తున్నారు, మేము మేమేమవ్వాలి? అవి అడిగితే మరి వాటి బాధ వాటి బాధ కూడా ఉంటుంది కదా ఖచ్చితంగా. ఆ ప్రార్థనే మనకి ఇవాళ శిక్ష.
అవును.
ఇప్పుడు కరోనా వచ్చి మొన్న నిన్నగాక మొన్న వర్షం పడి మొత్తం చెట్లన్నీ కూలిపోయి, పెద్ద పెద్ద చెట్లు కూలిపోయి.
అవును.
ఎందుకంటే ఏ జీవి ఏ జీవి హాని చేసుకోవట్లేదు, ఒక మనిషి అన్ని అన్ని పా అన్నిటిని పాడు చేస్తున్నాడు. ఆ ప్రకృతి ఎప్పుడు అడుగుతుంది, భగవంతుడు ఎప్పుడు ఏమడుగుతుందంటే మేము ఎవ్వరికి ఎవరికి హాని చేయట్లేదు. ఒక చెట్టు ఉంది, గాలి ఇస్తుంది, వెల్ మా పాపం వర్షం వస్తే ఆ నీళ్ళు పడకుండా మనం కాపాడుతుంది తప్ప అది ఎప్పుడు మన మీద ఏదో చంపేయాలని మింగేయాలని అనుకోదు కదా, మనం లాగేసుకోవాలనుకుంటుంది అనుకోదు కదా.
అవును.
కానీ మనం మాత్రం చెట్టును కొట్టేస్తాం అడ్డొచ్చిందని కదమ్మా.
అవును.
అలాగే ఒక కుక్క ఉంది, అది మనకి విశ్వాసంగా పనిచేస్తుంది తప్ప అది ఏదో రోజు మనం తినేయాలి కొట్టి కొరికేయాలి అనుకోదు కదా పాపం. ఏదో మనం వద్దు పో అక్కడ పో అంటే అక్కడ పోయి కూర్చుంటుంది. అంటే ఏ జీవి మన మనని హాని చేయడానికి చూడట్లేదు. ఒక మనిషి మాత్రం వాళ్ళకి కావాల్సిన స్వార్థపరంగా ఏది కావాలో తీసేస్తున్నారు. ఇప్పుడు కుక్క అడ్డంటే పక్కన పడేస్తున్నారు, చెట్టు అడ్డంటే చెట్టు పీకేస్తున్నాం, కొండ అంటే కొండ తవ్వేసి ఇల్లు మంచి ఇల్లు కట్టేస్తున్నాం.
అవును. అవును.
ఇవన్నీ మన మనుషులు చేస్తున్నారు. మనుషులు చేసే తప్పులకి అనుభవించే శిక్షలు నాన్న ఇవన్నీ. నేను
అంటే ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ కూడా రీసెంట్గా ఒక ఫారెస్ట్ని ఇది చేయడం మనం చూసాము. అంటే పొలిటికల్గా ఆలోచించి పవర్స్ ఉండి వాళ్ళు చేసినా కూడా ఆ నేచరు అది డిస్టర్బ్ చేసినప్పుడు అక్కడ ఉన్న పికాక్స్ కానివ్వండి, అక్కడ ఉన్న యానిమల్స్ ఆ ఏడ్చిన సౌండ్లు ప్రతి ఒక్కళ్ళు రియాక్ట్ అయ్యారు.
మరి
సో అది అలా చేయడం గవర్నమెంట్ పరంగా వాళ్ళకి ఓకే అయినా కూడా దానికి పనిష్మెంట్ వాళ్ళు తీసుకుంటారా ఏదో ఒక ఏదో ఒక టైంలో?
ఖచ్చితంగా చేసే ప ఏ ఏ తప్పు చేసినా శిక్ష ఖచ్చితంగా ఉంది. అది మన పురాణాల్లో మన కథల్లో ఉన్నాయి. అవి చదవకపోవడం వల్ల వచ్చిన తిప్పలు ఇవన్నీ. నేను చదివితే గరుడ పురాణం ఉంది, నువ్వు ఏ శిక్ష ఏ తప్పు చేసినా ఆ దానికి శిక్ష ఉంది. ఒక అబద్ధానికి ఎంత పెద్ద శిక్ష ఉందో చూపిస్తుంది. ఒకే అబద్ధం, ఏం అబద్ధం నీకు అనుకూలంగా ఉన్న అబద్ధం ఆడావు, ఎవరితో మాట్లాడే ఇష్టం లేదు, లేదని చెప్పు అని చెప్తాను, అది అబద్ధం, దానికి ఒక శిక్ష ఉంది.
మన భగవద్గీతలో మనకు అన్ని విషయాలు ఉన్నాయి, భగవద్గీత చదవట్లేదు.
హ్మ్. హ్మ్. అవును.
గీతలో మొత్తం ప్రతి విషయము ప్రతి క్లియర్గా ప్రతి విషయంలో ఈ అర్థం, దీనికి అర్థం, ఈ తప్పు చేస్తే ఈ శిక్ష పడుతుంది అని చెప్పి దాని అర్థం ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ పిల్లలకి శ్లోకాలు బాగా చదువుతున్నారు, ఆ శ్లోకాలు చదివిస్తున్నారు తప్ప దాని అర్థాలు చెప్పట్లేదు.
అవును.
ఆ అర్థమే మన జీవితం అని చెప్పట్లేదు వాళ్ళకి.
హ్మ్.
శ్లోకాలు చదవడం ఒక ఎత్తు అయితే ఆ అర్థమే మన జీవితం నాన్న, మనం అలాగే బతకాలని అని నేర్పించట్లేదు.
అవును.
శ్లోకాలు చెప్పండి, బ్రహ్మాన్ని చదవండి అని చెప్పి వాళ్ళు వీడియోలు తీస్తున్నారు, వైరల్ చేస్తున్నారు తప్ప జీవితం ఇలా ఉంటుంది, ఇదే జీవితం అంది అని అనుకోవట్లేదు.
అవును.
సాక్షిభూతంగా భగవంతుడు చూసేదే నాన్న, సృష్టి అంతా చూస్తుంటాడు ఆయన.
హ్మ్.
ఈ సృష్టిలో మనం చేసే ప్రతి ఒక్క పనికి ఆయన సాక్షిభూతంగా చూస్తూ మనం చేసే ప్రతి తప్పుకి శిక్ష పడుతుంది, ప్రతి మంచికి ఆయన కాపాడతాడు మనల్ని.
హ్మ్. ఓకే అమ్మా.
శ్రీమాత్రే నమః.